M news కి స్వాగతం. MANDAPETA పట్టణ టిట్కో అపార్ట్మెంట్ వాసులకు సరైన మంచినీరు లేక అధ్వానంగా ఉన్న పారిశుధ్యం అడవిని తలపించేలా పెరిగిపోయిన చెట్లు, పిచ్చి మొక్కల వలన పాములు, క్రిమికీటకాలతో ఎన్నో కష్టాలు పడుతుంటే MLC తోట త్రిమూర్తులకు సంతోషంగా ఉందా అని స్థానిక TDP MLA వేగుళ్ళ జోగేశ్వరరావు తీవ్ర స్థాయిలో విమర్శించారు.
MANDAPETA పట్టణంలో 4064 టిట్కో ఫ్లాట్లు మొదటిసారి, రెండవ ఫేజ్లో 2064 ఫ్లాట్లని శ్రీ నారా చంద్రబాబు గారు శాంక్షన్ చేసి ఇచ్చిన విషయం అందరికీ తెలుసు. 4064 ఫ్లాట్లు కంప్లీట్ అయిపోయి ఒక లెట్రిన్ కనెక్షన్ ఒకటి పెండింగ్గా ఉంటే దాన్ని ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల నుంచి సాగదీస్తూ ఉన్నారు. అంటే రంగులు మార్చుకోవడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. దానిపై నేను ఆమరణ నిరాహార దీక్ష అనౌన్స్ చేస్తే మరి సంవత్సరంన్నర క్రితం దాంట్లో ఒక 2000 మందికి ఫ్లాట్లు అప్పు ఇచ్చామని చెప్పి వేళ గౌరవ మంత్రిని తీసుకొచ్చి ఏదో తూచో మాత్రం చేశారు. కానీ ఈ రోజు కూడా మరి మనం అక్కడికి వెళ్ళాం, అనేక పర్యాలు చెప్పాం. ఈ మధ్య వెళ్తే నిజంగా వా ప్రజలు ఏ రకంగా అందులో మరి కాపురం ఉండాలో నాకు అర్థం అవ్వలేదు. పైగా అంటాడు తోట త్రిమూర్తులు గారు, ఆ ఇల్లు ఆ ఫ్లాట్లు బాగున్నట్టుగా వాళ్ళు అనుకుంటూ ఉంటే జోగేశ్వరగా ఓటేయండి అంటే మీ యొక్క దుర్నీతి, మీ యొక్క ఉన్నటువంటి దుష్ట పన్నాగం దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. అక్కడ నీరు లేకుండా, తాగడానికి లేకుండా, మరి ఆ నీరును నిండిపోయిన నీరుని ఒక ఊబిలా తయారైపోయి మరి ఇంతంత దోమలు, ఆ డ్రైనేజీ నీరు బయటకు అవుట్లెట్ లేకుండా మరి ఏం చేశారండి 5 ఏళ్ళ నుంచి? రంగులు మార్చుకోవడం తప్ప. అంటే ఒక్కరోజు అందరూ ఉందామని చెప్పి నేను ఛాలెంజ్ చేశాను మిమ్మల్ని. దానికి కూడా పోలీసు వాళ్ళని పంపి మా ఇంటికి ఏదో నా మీద శిరోముండనం కేసో లేకపోతే ఏదో ఆడవారిని దహనం చేసిన కేసు, తెలంగాణలో దహనం చేసిన కేసు లాంటి కేసులు నా మీద లేకపోయినప్పటికీ మరి మీరు మా ఇంటికి పోలీసులు పంపి నన్ను హౌస్ అరెస్ట్ చేసిన విషయం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు మన ఇద్దరు ఉండాలి ఎందుకు చెప్పాను నేను? అలా ఆ యొక్క ఇబ్బందులు మనకు తెలిస్తే కానీ ఇప్పుడు నేను ఈ రోజున ఈ యొక్క టిడ్కో లబ్ధులు అందరినీ తెలియజేస్తున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం. వచ్చిన 2 నెలల లోపల ఈ 6000 ఫ్లాట్లను కూడా శుభ్రంగా ఏమైనా ఉన్న రిపేర్లన్నీ చేయించి 6000 మందికి కూడా ఒక చక్కని ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించి అవన్నీ అప్పగించే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా టిడ్కో లబ్ధిదారులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను, హామీ ఇస్తున్నాను.
డ్రైనేజీలు కూడా ఏం క్లీన్ చేయట్లేదు. చూడండి ఎలా ఉన్నాయి. అడుగుతుంటేనేమోండి మాకు ఇంకా ఈ వార్డుకి మనుషులు వేయలేదండి, మేమిద్దరమే ఉన్నాం, మేమిద్దరమే చేస్తున్నాం, మేము చేయలేము అని చెప్పేసి చెప్తున్నారండి. అది ఎలా కుదురుద్దండి అంటే, లేదు మేము ఏం చేస్తాం, మాకు వేయలేదు, మా ఇద్దరికే వేసారు. వాసన అండి, విపరీతమైన వాసన, దోమలు.
అసలు పిల్లలతో మేము ఉండలేకపోతున్నాం. చూస్తే పాములు, కట్టల పాములు, ఇదంతా అరుగులన్నీ పాకేస్తున్నాయండి.
గత టీడీపీ ప్రభుత్వ హయాంలో 6,000 పైన టిట్కో అపార్ట్మెంట్లకు సంబంధించి 4,000 అపార్ట్మెంట్లు నిర్మాణం 99% పూర్తి కాగా అపార్ట్మెంట్లకు సంబంధించి సెప్టిక్ ట్యాంక్ నిర్మాణం అలాగే కుళాయి కనెక్షన్లు ఇవ్వటానికి నెల సమయం సరిపోతుంది. అయినా సరే YCP ప్రజా ప్రతినిధుల నిర్లక్ష్యంతో గత 5 సంవత్సరాలుగా టిట్కో అపార్ట్మెంటు వాసులపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, అందంగా ఉన్న అపార్ట్మెంట్ల రంగులకు YCP పార్టీ నేతలకు రంగులపై ఉన్న పిచ్చితో అపార్ట్మెంట్లకు నీలం రంగులు మాత్రం వేసుకున్నారని TDP MLA వేగుళ్ల జోగేశ్వరరావుతో పాటు అపార్ట్మెంటు వాసులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. MANDAPETA పట్టణ టిట్కో అపార్ట్మెంట్లపై M news ప్రత్యేక కథనం.